ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. సద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమలు తెలుసుకుంటూ ఉన్నాం. అలాగే శిష్యులు భక్తులు పొందిన అనుభవాలను కూడా వింటూ ఉన్నాం. గురు మహారాజులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు హస్తమస్తక సంయోగంచే కెఎస్ సుధాకర్ రావు గారికి మంత్రోపదేశం చేసినప్పుడు వారి నుండి ఆయనలోకి ప్రవహించిన తపోగ్ని వలన ఆ తర్వాత వారం రోజుల వరకు సుధాకర్ రావు గారిలో విపరీతమైన వేడి ఏర్పడింది. తనను తాను ముట్టుకుంటేనే ఆ శరీరం పెనంలా ఉండేది. సుధాకర్ రావు గారిలో కలిగిన ఆ అద్భుత తాప పరిణామానికి ఆయన సతీమణి శ్యామల గారు కూడా కంగారు పడ్డారు. డాక్టర్ అయినప్పటికీ సుధాకర్ రావు గారికి భయం లేకపోలేదు. ఇందులోని చిత్రం ఏమిటంటే, జ్వరం వచ్చిందేమోనని థర్మామీటర్ పెట్టి చూస్తే అందులో జ్వరం ఉన్నట్లు చూపలేదు. అయితే వేడితో ఉడకపోసిన ఆయన స్నానం చేసినట్లుగా ఉండేది. ఇలాంటి విచిత్రమైనటువంటి పరిస్థితిని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి తెలుపగా ఆయన తన వద్దకు రమ్మన్నారు. వెంటనే సుధాకర్ రావు గారు అక్కడికి వెళ్ళగా వారు అన్నారు, భయపడాల్సిన పని లేదు అని చెప్పి, అదేమీ రోగం కాదు అని, తపోగ్నిలో నీ పాపమంతా భస్మం అయిపోయింది, ఈ జన్మ నుండి నీవు పుణ్యాత్ముడువు, నీకిక మేలు జరుగుతుంది అని ఎంతో వాత్సల్యంతో అంటూ తీర్థం ఇచ్చారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సుధాకర్ రావు గారికి. ఆ దివ్యమైన తీర్థం ఆయన గొంతులో పడటమే ఆలస్యం, తక్షణమే పెనంలా ఉన్న ఆయన దేహం సాధారణ స్థితికి చేరుకుంది. అలాగే వారు సుధాకర్ రావు గారికి మంత్రోపదేశం చేసినప్పుడు సుధాకర్ రావు గారు వారితో అన్నారు, స్వామీజీ, నేను ఈ మంత్రం రోజు ఎన్ని మాలలు చేయాలి అని అత్యుత్సాహంతో అడిగారు. అసలు వారు తనకు ఆ మంత్రం ఉపదేశించినప్పటి నుండి నిర్విరామంగా రాత్రింబవళ్ళు ఆ జపం చేస్తే బాగుంటుంది అని భావించారు సుధాకర్ రావు గారు. ఈయన మనస్సు తెలిసి స్వామీజీ వారు అన్నారు, రేయ్, నీవు ఒకేసారి తపోశక్తి చేత మహర్షి అవ్వాలని అనుకుంటున్నావా? ప్రస్తుతం అటువంటి ప్రయత్నాలేమీ వద్దులే, రోజు ఈ మంత్రం ఒక మాల చేస్తే చాలు, 108 పూసలు తిప్పితే చాలు అని ఉపదేశించారు. సుధాకర్ రావు గారు అలా వారి ఆదేశానుసారం కొన్ని వారాల వరకు ఒక మాల జపం చేస్తూ ఉండగా ఒకరోజు ఆయనకి ఎందుకో ఇది ఇలా కాదు, జప సంఖ్య పెంచాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నారు. అదే తడవుగా ఆయన ఒకరోజు తన భార్య ఇంట్లో లేని సమయం చూసి గురువాజ్ఞకు విరుద్ధంగా గురు ఫోటో ముందు కూర్చుని ఉదయం నుండి అస్తమయం వరకు ఒకేసారి 1,00,000 జపం పూర్తి చేశారు. అయితే గురువు ఆజ్ఞ పాటించనందుకు ఒక శిక్షలా జపం ముగించినప్పటి నుండి వెన్నుపూసలో మంట పెట్టినట్లుగా ఒక రకమైన నొప్పి ప్రారంభమైంది. డాక్టరుగా ఆయనకు తెలిసిన కొన్ని మందులు వాడుకున్నప్పటికీ, ఆపై తెలిసిన మరికొంతమంది డాక్టర్ల సలహాల మేరకు ఇంకొన్ని మందులు వాడుకున్నప్పటికీ ఆయన అనుభవిస్తున్న నొప్పిలో ఎటువంటి మార్పు రాలేదు. భరించలేని నొప్పి వలన సుధాకర్ రావు గారు బోర్లా పడుకోవాల్సి వచ్చింది. అటువంటి దయనీయ అవస్థ చూసిన ఆయన భార్య శ్యామల గారు సుధాకర్ రావు గారికి టీబీ వంటి మారక రోగాలు పట్టాయేమోనని భయోందోళనకు గురయ్యారు. దీంతో శ్యామల గారు తన అన్నయ్య అయినటువంటి డాక్టర్ కృష్ణమూర్తి గారిని కలిసి కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్కు సుధాకర్ రావు గారిని తీసుకువెళ్ళి ఎక్స్రే వంటి పరీక్షలు చేయించమని పట్టుబట్టారు. ఏమి చేయాలో తెలియక సుధాకర్ రావు గారు అయోమయ పరిస్థితుల్లో ఉండగా ఆపద్బాంధవులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి నుండి ఆశ్రమానికి రమ్మని సమాచారం అందింది. అమ్మయ్యా, ఇంకా భయమేమీ లేదు అని అనుకుంటూ సుధాకర్ రావు గారు వెంటనే రాత్రి 10:45 ఆశ్రమానికి చేరుకున్నారు. అప్పటికే స్వామీజీ వారు సుధాకర్ రావు గారి కోసం అన్నట్లు ఆశ్రమం గేటు ఎదుట వేచి ఉన్నారు. కాళ్ళు చేతులు కడుక్కోకుండానే సుధాకర్ రావు గారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి సాష్టాంగ నమస్కారం చేసి లేవగా ఆయన అన్నారు, రేయ్, ఒకేసారి నీవు 1,00,000 జపం చేసి వెన్నుముకకు నొప్పి తెప్పించుకుంటే అదేదో రోగం అనుకున్నావా? నీవు మందు తీసుకోవడానికి ఉపశమనానికి నీవు చిట్కాలు చేస్తే అది సరిపోతుందని అనుకున్నావా? అది పోదురా, అది తపోశక్తి. సరే, నీకోసం అక్కడ బకెట్లో నీళ్లు పెట్టి ఉన్నాయి, సబ్బు టవలు కూడా అక్కడే ఉన్నాయి, పోయి స్నానం చెయ్యి అని స్వామీజీ వారు తన బాలుణ్ణి మందలిస్తూ చూపే ప్రేమ వాత్సల్యం కర్తవ్య నిరతులైన ఒక తండ్రిలా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సుధాకర్ రావు గారిని మందలించి స్నానానికి పంపించారు. అప్పుడు సుధాకర్ రావు గారికి చాలా ఆశ్చర్యం కలిగింది. అసలు తన సమస్యను స్వామీజీ వారికి వివరించకముందే ఆయన సర్వజ్ఞులైనందువలనే ఆయనకంతా తెలిసిపోయిందే అని భావించారు. ప్రతి జీవి ఎప్పుడు ఏమి చేస్తుందో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి తెలుసు. లేకపోతే సుధాకర్ రావు గారు అప్పుడు వస్తారని ఎలా తెలుసు?
పైగా స్నానానికి నీళ్లు కూడా పట్టి గేటు దగ్గర వారు ఎలా వేచి ఉన్నారు? వారి అమోఘమైన తల్లి ప్రేమ వాత్సల్య రుణం సుధాకర్రావు గారు ఎలా తీర్చుకోగలరు? తమ శిష్యులపై సర్వదా ఇంతటి శ్రద్ధ కలిగిన గురువులు ఎవరైనా ఉన్నారా? పూర్ణ పురుషులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి శిష్యునిగా ఉండటం ఎన్ని జన్మల పుణ్యఫలమో తెలియని తనకప్పుడు కలిగిన ఆనందం వర్ణనాతీతం. సుధాకర్రావు గారు వెళ్ళి స్నానం చేస్తూ ఉండగా ఆ కరుణామూర్తి వచ్చి సుధాకర్రావు గారికి ఎక్కడైతే నొప్పి ఉన్నదో అక్కడ బాగా రుద్దేసి రెండు గుద్దులు గుద్దారు. తక్షణమే సుధాకర్రావు గారిని పట్టి పీడిస్తున్న ఆ తీవ్రమైన నొప్పి పటాపంచలైంది. దీంతో ఆయనకు ఎంతో హాయి అనిపించింది. కాలం గడిచిపోతూ ఉండగా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారితో చనువు ఏర్పడింది సుధాకర్రావు గారికి. సాక్షాత్తు ఆ పరమేశ్వరులే స్వామీజీ అనే భావం లోపించి స్వతంత్రంగా వారితో వ్యవహరించసాగారు సుధాకర్రావు గారు. వివాహం జరిగి ఎన్నో సంవత్సరాలు గడిచినప్పటికీ సంతానం కలగని సుధాకర్రావు గారు శ్యామల దంపతులు స్వామీజీ వారికి తమ ఆవేదనను విన్నవించగా వారు చటుక్కని చెప్పేశారు. ఏమనంటే, మీకు సంతాన యోగం లేదు అని. దీంతో సుధాకర్రావు గారు స్వామీజీ వారి పట్ల ఉన్న చనువుతో అది పట్టించుకోకుండా మరలా 1985వ సంవత్సరంలో ఇంకోసారి స్వామీజీని కోరారు. మీరు కేవలం మాకు కుంకుమ బొట్టు పెడితే చాలు, మాకు సంతానం కలుగుతుంది అని వేడుకున్నారు సుధాకర్ రావు శ్యామల దంపతులు. అప్పుడు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అన్నారు, సంతానం కోసం మీరు దిగులు పడవద్దు, ఆ ఆలోచన మీకు వద్దు. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుత ఆలయం. మీరు పూర్వజన్మలో ఎవరికీ ఒక పైసా కూడా రుణపడలేదు కాబట్టి మీకు సంతానం కలగలేదు, మీరు పుణ్యాత్ములు అని స్వాంతనపరిచారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు. అప్పుడు సుధాకర్ రావు గారు అన్నారు, అదేమిటి స్వామీజీ, సంతానం లేనివారు పున్నామ నరకానికి పోతారు, చెడ్డలోకానికి పోతారు, వాళ్ళు గొడ్రాళ్ళు అని లోకం అంటోంది కదా, మేము నిందల పాలవ్వాలి కదా అని సంఘంలోని మూఢనమ్మకాల గురించి శ్రీ పూర్ణానంద స్వామి వారికి సుధాకర్ రావు గారు వివరించగా అప్పుడు స్వామీజీ అన్నారు, నేను నీకు ఇప్పటికే ఉపదేశం ఇచ్చాను. ఎప్పుడైతే భక్తి ప్రపత్తులతో గురూపదేశం తీసుకున్నటువంటి గురుపుత్రునికి ఎలాంటి చెడు లోకంతో బంధం లేదు.
వాడికి పుణ్య పునర్జన్మ కలుగుతుంది కానీ చెడు జన్మ కలగదు. నేను మీ పెద్ద పుత్రుణ్ణి. వాడు సున్నిపెంటలో పెరుగుతున్నాడని అందరితో చెప్పుకో అని స్వయంగా దత్తాత్రేయునిగా అభయమిచ్చి అనుగ్రహించారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు. సమాజంలో సంతానం లేనివారు స్వామీజీ వారు చెప్పినటువంటి రహస్యాన్ని అర్థం చేసుకోండి. పూర్వజన్మలో ఎటువంటి రుణం లేని వారికి ఈ జన్మలో సంతానం ఉండదు. వీరు సాక్షాత్తు పుణ్యాత్ములే. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదా.